తండ్రి సొమ్మసిల్లిపోగుద్దని తండ్రితో చెప్తున్నాడు, నమ్ముట నీ వలనైతే నేను చేయగలను. నమ్మాల. వేయగా అడుగు వేయగానే కాలేజ్ స్కూల్లో కానీ కాలేజీలో మనం చదవగలుగుతాము అని నమ్మితేనే ఆ సంవత్సరం అంతా చదువు ముందుకెళ్తారు. ఏం చెప్తున్నాడు ఆ తండ్రి? అడుగుతున్నాడు, ముందే అడుగుతున్నాడు, నీ వల్ల కార్యము జరుగుతుందని నేను నమ్ముచున్నా, కానీ ఒకవేళ నేను బలహీనుడైపోతానేమో అని చెప్పేసి ఆయన ఏమన్నుతున్నారు? అపనమ్మకం ఉండకుండా సహాయము చెయ్యమని బిగ్గరగా చెప్పుచున్నాడు. దేవుని దగ్గర ఏం చేయాలా? పరిస్థితులు ఒకవేళ నీకు విశ్వాసం ఉంది, నమ్మకం ఉంది ఎదుర్కోవడానికి, కానీ కొన్ని పరిస్థితులు ఎదురైనప్పుడు నువ్వు ఒకవేళ నీ నమ్మకం కోల్పోతున్నట్టు కనిపించినప్పుడు ఈ ప్రార్థన మనము ఎత్తి ప్రార్థన చేయాలి. నువ్వు నమ్ముట నీ వలనైతే నమ్ము వారికే సాధ్యం, నమ్ము వారికే నేను చేయగలుగుతా, నమ్మకపోతే నేనేమి చెయ్యలేను. ఇండైరెక్ట్గా చెప్తున్నాడు, నువ్వు నమ్ము అంతే, నీ పని ఏం అవసరం లే, నువ్వు కష్టపడిన అవసరం లే, నువ్వు ఏం చే నువ్వు నమ్ము, నా వల్ల కార్యం జరుగుతుందని. అయ్యా నేను నమ్ముచున్నానయ్యా, నాకు సా నీకు సాధ్యమని నమ్ముచున్నా, కానీ నా మనసు, నా తలంపు, నాకు వస్తు నేను వింటున్న ప్రతి మాటలు అవి అన్నిటిని బట్టి నాకు ఎక్కడైనా అపనమ్మకం ఖచ్చితంగా వస్తుందా రాదా? ఎంత విశ్వాసం, ఎంత నమ్మకంగా వెళ్తూ ఉన్నప్పుడు కరెక్ట్ జయం పొందు. నమ్మకానికి కూడా ఎవరి సహాయం అడుగుతున్నాడు? దేవుని సహాయం అడుగుతున్నాడు. అపనమ్మకం ఉండకుండా సహాయము చేయమని బిగ్గరగా కేకరు వేస్తూ దేవుని అడుగుతున్నాను. నేను నిన్ను అడుగుతున్నానయ్యా, నాకు అది కూడా సహాయం చేయి.